Praise the Lord. May 2, 2024. Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 15వ వచనము. ప్రియదేవుని వారులారా, ఈ ఉదయకాల సమయంలో దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన ఏమని చేస్తున్నారు అంటే, దేవునికి మొరపెడితే దేవుడు ఉత్తరమిస్తాడని, శ్రమలో నుండి తోడుగా ఉంటానని, శ్రమలో నుంచి విడుదలిస్తానని, దీర్ఘాయువు చేత నింపుతానని, అతనికి గొప్ప చేస్తానని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. మోషే చేసిన ప్రార్థనకి ఆయన సమాధానము దయచేస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అంటే, మోషే మహోన్నతుని చాటున నివసించినవాడు, సర్వశక్తిని నీడన విశ్రమించినవాడు, ఆయనే ఆశ్రయమని, ఆయనే నా కోటని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని దేవుణ్ణి మొరపెడుతూ ఉన్నారు. అందుని బట్టి శ్రమలో కూడా ఆయన మొరని ఆలకించి ఆయనకి ఉత్తరం ఇస్తానని సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని వారులారా, అలాగే వాగ్దానం మనలో మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.